భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈ రోజు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఐదున కాంగ్రెస్ పార్టీ విధించిన ఎమర్జెన్సీ భారత ప్రజాస్వామ్యంలో చీకటి అధ్యయనం పూర్తి చేసుకుందని యాభై సంవత్సరాలైన సందర్భంగా ఆ చీకటి రోజులను గుర్తు చేస్తూ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అలిజాపూర్ శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్జాపూర్ శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు యాప సీతయ్య, యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సేనాపతి మురళీకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు రామచంద్ర నాయక్, రాష్ట్ర ఎస్టీ మోర్చా అధికార ప్రతినిధి శ్రీను నాయక్, రాష్ట్ర మైనార్టీ మోర్చా కార్యదర్శి విమల్ కుమార్ జైన్, మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు సునీత, ఇల్లందు టౌన్ ప్రెసిడెంట్ సుచిత్ర పాసి, ఇల్లందు రూరల్ మండల అధ్యక్షుడు జట్టు భట్టు రమేష్, టేక్లపల్లి అధ్యక్షులు శంకునాయక్, అధ్యక్షుడు శివకృష్ణ, బయ్యారం మండల అధ్యక్షులు నాయన శ్రీను, కామేపల్లి మండల అధ్యక్షుడు రామారావు మరియు మొదలగు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. మాతరం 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 గీతరం.
రామచంద్రయ్య గారు, వీరు ముగ్గురిని మనం సన్మానించుకుంటున్నాం. వారందరికీ కూడా చప్పట్లతో ఒక్కసారి అందరూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Nation first, party next, self last. దేశం కోసం త్యాగం ఫస్ట్ చేయాలి, దాని తర్వాత నీ పార్టీ గురించి ఆలోచించు. కాబట్టి ఆనాడు దేశం కోసం ఆ రకంగా ఉండే, మనం కూడా బయట ఉంటే ఒకరినొకరు కలవకుంటే ఐకమత్యం కనబడది, ఎన్నికల్లో మళ్ళా ఇందిరాగాంధీ గెలుస్తుంది. కాబట్టి ఇది మంచిది కాదు. భలే మనకు నష్టమైన పార్టీకి నష్టం జరిగినా పర్లేదు, ఆ పార్టీని ఈ జనతా పార్టీలో కలపడం జరిగింది. ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన, టీవీ లేకున్నా, ఫోన్ లేకున్నా, సెల్ లేకున్నా, పేపర్ లేకున్నా, ఎమర్జెన్సీలో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక సంవత్సరం లేట్ అయినా సెవెంటీ సెవెన్ మార్చిలో జరిగినటువంటి ఎన్నికల్లో జనతా పార్టీని ప్రజలు మ్యాండేట్ ఇస్తారు, పెద్ద మొత్తంలో గెలిపిస్తారు.
అర్థమైంది ప్రజలకు తెలిసిపోయింది. వాస్తవంగా ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, జనసంఘం కార్యకర్తలు, ఇంకా అనేక మంది సంస్థలు కూడా, కమ్యూనిస్టులు కూడా ఈ యొక్క ఫీల్డ్లో దిగడం కారణంగా ఈ యొక్క గెలుపు సాధ్యమైంది, ప్రజలకు అర్థమైంది. ఎమర్జెన్సీ కారణంగా దేశం నష్టపోయింది. కాబట్టి ఇవాళ మనమంతా కూడా ఆ యాభై సంవత్సరాల యొక్క చరిత్రను మననం చేసుకుంటే రాబోయే యాభై సంవత్సరాలు ఏ ఈ దేశం ఏ రకంగా ఉండాలని చెప్పి ఆలోచించలేము మనం. అందుకని చెప్తారు చూడండి, రాజు మంచిగా ఉంటే రాజ్యం మంచిగా ఉంటది. यदि రాజా చోర్ నికల్ కాదు, यदि రాజా బేజిమేదార్ నికల్ కాదు, ఆ కుటుంబం దివాలా తీస్తుంది, ఆ రాజ్యం మొత్తం దివాలా తీస్తుంది. అదే జరుగుతున్నది ఇక్కడ కూడా. పది సంవత్సరాలు రాజుని ఎవరు చేస్తాం మనం తెలంగాణలో? बाप बेटा बेटी भांजे का सरकार తెలంగాణ में బనా. బాకీ లేనటువంటి ఒక సర్ప్లస్ లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఏడు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు బాకీ చేసి ఈ ప్రాంతంలో కొత్త బిల్డింగ్ ఏం రాలేదు, కొత్త స్కూల్ వచ్చినాయి ఈ ఊర్లో, కొత్త రైల్వే స్టేషన్ వచ్చింది, బస్ స్టాండ్ వచ్చింది, కొత్త హాస్టల్ వచ్చింది ఈ ఊర్లో. ఏ వచ్చినా ఏ ఫండ్ వచ్చినా మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ మోడీ సర్కార్ కారణంగా అక్కడక్కడ డెవలప్మెంట్ కనబడుతుంది. కానీ బాకీ చేసింది మళ్ళీ ఎంత కనబడుతా ఉంది? అబద్ధం సాధ్యం కాదని తెలిసి కూడాను కాంగ్రెస్ పార్టీ ఫాల్స్ ప్రామిసెస్ చేసి ఇవాళ రాష్ట్రం మొత్తంగా కూడా డెవలప్మెంట్ కూడా చేస్తాం. సాధ్యం కాదని చెప్పేసి రాజ్యాంగంలో ఉన్నది కదా, యాభై శాతం కన్నా మించి రిజర్వేషన్ ఏ కోశానా ఇవ్వలేమని చెప్పేసి రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కదా, మీ యొక్క హయాంలో జరిగినటువంటి రాజ్యాంగం కదా. ఇవాళ ఏమంటారు మీరు? నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామంటే ఎట్లా సాధ్యమవుతుంది? సుప్రీంకోర్టు ఎప్పటికీ మూడు నాలుగు సార్లు చెప్పడం జరిగింది, మీ యొక్క పార్టీ ఒక తెలంగాణలో తీర్మానం అసెంబ్లీలో తీర్మానం చేస్తే కాదు, అన్ని పార్టీలు కలిసి చర్చ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ దాని కారణంగా అది అడ్డం పూచి చూపించి గత ఏడాది నరగా local body elections, local body గ్రామాలకు సర్పంచ్ లేకుండా, ఎంపీడీ లేకుండా, ఎంపీపీ లేకుండా, జడ్పీసీ లేకుండా ఈ రాష్ట్రం మొత్తం కూడా ప్రజాపాలన మొత్తం కూడా రోడ్డు వాడేసి పంచాయత్ సెక్రటరీ హాయిగా ఎక్కడంటే తిరుగుతా ఉన్నారు. క్యా కర్నా సబ్ కుछ काम ही नहीं हमको. మా చేతిలో డబ్బులు లేవు, పనిచేద్దామంటే అధికారం లేదు, ఏ కోశానా కూడా సాధ్యం కాదు, గల్లీలు తిరిగితే మమ్మల్ని చెప్పుల దండ చేస్తారు ప్రజలు, కాబట్టి మేము దూరం దూరం ఉంటున్నాం అని చెప్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ నమ్మదగ్గ పార్టీ ఏ కోశానా కూడా కాదు. కాంగ్రెస్ పార్టీతోనే ఈ దేశానికి మేలు జరిగేది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ నిజాయితీ గల పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ప్రమాదం అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎమర్జెన్సీ కళ్ళ ముందర కనబడుతున్న సత్యం, ఆ సత్యమే ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ నడుస్తా ఉన్నది, అదే దారి నడుస్తుంది. ఇప్పటికి కూడా ఆ యొక్క మైండ్ మార్చుకోలేదు. దీన్ని మీరంతా కూడా ఆలోచించాలని కోరుకుంటూ భారత్ మాతా కీ జై.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.